అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మిస్ శాడిస్ట్ అరవై ఒకటో భాగము. రచయిత వేదస్విని గారు. శశిధర్ వర్మ ఫోన్ లిఫ్ట్ చేసి చాలా వినయంగా మాట్లాడుతూ ఉంటాడు. వీర్ మాత్రం కోపంగా ఆ విప్లవ్ నీతో ఏం పాటు మనస్విని ఆఫీస్కి ఎందుకు వచ్చాడు అని అడుగుతాడు బేస్ వాయిస్తో. ఆ వాయిస్ వినగానే శశిధర్ వర్మ భయపడుతూ అతడు నా కంపెనీ న్యూ ఇన్వెస్టర్ సార్, అంతే అని అంటాడు. వీర్ సీరియస్గా న్యూ ఇన్వెస్టర్ సడన్గా పుట్టుకురావటం ఏంటి, మనస్విని అతన్ని చూసి భయపడి ఎందుకు పారిపోయింది అని సీరియస్గా అడుగుతాడు. శశిధర్ వర్మ సోషల్ మీడియాలో సీఎం జనార్దన్ పైన విప్లవ్ పైన వస్తున్న వార్తలు గుర్తుకు వచ్చి విప్లవే ప్రమాదంలో ఉన్నాడు, వాడి తండ్రి పదవి కూడా ఊడిపోతుంది కావచ్చు, ఇప్పుడు విప్లవ్ నన్నేం చేయలేడు అని ధైర్యం తెచ్చుకొని ఆ విప్లవ్ గురించి చెప్పేయాలి అని నేను నిజం చెప్తున్నాను వీర్ గారు, ఆ విప్లవ్ నాకు ఫ్రెండ్ సార్, వాడికి అమ్మాయిల పిచ్చి ఎక్కువ, వాడితో పాటు ఇంకా ఇద్దరు కూడా ఉన్నారు, అభయ్ భరత్, మీకు కూడా తెలుసు అనుకుంటా, మీ కజిన్స్ అవుతారంట కదా. నేను మలేషియాలోకి ట్రిప్ వెళ్తే అక్కడ వాళ్ళు నా ల్యాప్టాప్లో మనస్విని గారి ఫోటోని చూసి ఆమె అందానికి ముగ్ధులైపోయి కోరికతో మనస్విని కావాలని ఆమె సొంతం చేసుకోవాలని నేను ఎంత చెప్పినా వినకుండా నాతో పాటు వచ్చాడు ఆ విప్లవ్. ఇందులో నా తప్పేమీ లేదు సార్, అందుకే నేను కూడా హోటల్ రూమ్లోనే విప్లవ్ని వదిలేసి మీటింగ్ కోసమని మనస్విని గారి దగ్గరికి వెళ్ళాను. కానీ ఆ విప్లవ్ కూడా మనస్విని ఆఫీస్కి వచ్చాడు. విప్లవ్కి భయపడి నేనేమీ చేయలేకపోయాను. కానీ మనస్విని గారు ఎందుకు భయపడి పారిపోయారో నాకు కూడా తెలీదు సార్ అని చెప్తాడు శశిధర్ వర్మ. విరాన్స్ చాలా కోపంగా మరి ఆ అబ్బాయి భరత్ ఎక్కడా అని అడుగుతాడు. వాళ్ళు మీకు భయపడి ఇక్కడికి రాలేదు సార్, అక్కడే మలేషియాలో ఉండిపోయారు, విప్లవ్ మాత్రమే వచ్చాడు అని చెప్తాడు శశిధర్ వర్మ. వీర్ వెంటనే భరత్ అబ్బాయిల అడ్రస్ తీసుకుంటాడు. వెంటనే మలేషియాలో ఉన్న తన ఫ్రెండ్కి చెప్పి నువ్వేం చేస్తావో ఏమో నాకు తెలీదు, నేను చెప్పిన ఈ ఇద్దరిని రేపటికల్లా నా కళ్ళ ముందు ఉంచాలి అని చెప్తాడు. వీర్ ఫ్రెండ్ అలాగే అని ఫోన్ పెట్టేస్తాడు. వీర్ రాజేంద్రతో ఆ భరత్ అభయ్ల గురించి మొత్తం ఇన్ఫర్మేషన్ తెలిసింది డాడీ, వాళ్ళకి ఎలాంటి పరిస్థితి వస్తుందో ఎవరు ఊహించలేరని కోపంగా అంటూ ఉంటాడు విరాన్స్ చక్రవర్తి. అమ్ము వీరా వీరా అని స్పృహ లేకుండా కలవరిస్తూ ఉంటే వీర తన కోపాన్ని కంట్రోల్ చేసుకుని మనస్విని పక్కనే కూర్చొని తల మీద చేయి వేసి ప్రేమగా నిమురుతూ ఉంటాడు. ఇక్కడ విప్లవ్ తన ఇంటికి వెళ్ళి తన తండ్రి దగ్గర కూర్చొని ఏంటి డాడీ ఇదంతా, అసలు ఏం జరుగుతుంది మన చుట్టూ, మన గురించి అలా ఎలా అన్ని ఎవిడెన్స్ సేకరించారు, అసలు ఎవరు చేసి ఉంటారు, నాకు అర్థం కావటం లేదు అని అంటూ ఉంటాడు విప్లవ్. సీఎం జనార్దన్ అంతా మనకి చేసిన కర్మ ఫలితమేరా, ఎప్పుడో.
ఎక్కడో చేసిన పాపం మనల్ని వెంటాడుతుంది. ఇప్పుడు మన పదవి ఉంటుందో ఊడుతుందో తెలియదు. నేను పదవి లేకుండానే చచ్చిన వాడితో సమానం అని తన నిస్సహాయతను వెళ్ళగక్కుతూ ఉంటాడు సీఎం జనార్దన్. విప్లవ్ ఇప్పుడు మనం ఏమీ చేయలేమా డాడీ అని అడుగుతాడు. సీఎం జనార్దన్ ఓపిక నశించి మన బలమే నేను వేసుకున్న మంచితనం అనే ముసుగు ఇప్పుడు అదే తొలగిపోయింది అని చాలా అసహనానికి గురవుతూ ఉంటాడు. వీర్ వెంటనే హోమ్ మినిస్టర్కి ఫోన్ చేసి, అంకుల్ ఆ విప్లవ్ ఇండియాలోనే ఉన్నాడు, వాడు ఇండియా వదిలి వెళ్ళటానికి వీలు లేదు అని హోమ్ మినిస్టర్కి చేయవలసిన పని గురించి చెప్తాడు. విరాన్స్ చక్రవర్తి హోమ్ మినిస్టర్ డిప్యూటీ సీఎంతో కలిసి ప్రెస్ మీట్ పెడతారు. ప్రెస్ వాళ్ళు మీ పార్టీ అధినేత సీఎం జనార్దన్ రెడ్డిపై వచ్చిన అభియోగాలు మీరు నమ్ముతున్నారా అని అడుగుతారు. హోమ్ మినిస్టర్, నా నమ్మకంతో పనిలేదు కదా, ప్రజలు మమ్మల్ని ఎన్నుకుంటారు, వాళ్ళ నమ్మకమే మా ముఖ్యం. దీనిపైన ఎంక్వైరీ కమిటీ వేశాము. మా ఎమ్మెల్యేలు మంత్రులు అందరూ అసెంబ్లీలో రేపు అవిశ్వాస తీర్మానం చేయాలని అనుకుంటున్నారు. ఆ విప్లవ్ ఇండియాకి వచ్చాడు, అతన్ని మాత్రం అరెస్ట్ చేస్తున్నాము. కమిటీ నివేదించిన నివేదిక ప్రకారం తర్వాత చర్యలు తీసుకుంటాము. సీఎం జనార్దన్ అయినా ఇప్పుడు ముందుగా ఆయన్ని హౌస్ అరెస్ట్ చేస్తున్నాము అని చెప్తాడు హోమ్ మినిస్టర్. ఇదంతా న్యూస్లో వింటున్న జనార్దన్ విప్లవులు కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఈశ్వర్ వర్మ మనస్విని వీరాపై ఒక కన్నేసి ఉంచాడు కదా, విరాన్స్ చక్రవర్తి మనస్విని మధ్య సంబంధం ఏంటో తెలుసుకోవాలి అని తన ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశాడు. దుర్మార్గులకి ముందుగానే అన్నీ తెలిసిపోతూ ఉంటాయి. వీర అమ్ముల మధ్య ఉన్న రిలేషన్షిప్ గురించి, వీర తాతయ్య నానమ్మల చావు వెనకాల గజేంద్ర అతని కొడుకుల హస్తంతో పాటుగా సీఎం జనార్దన్ విప్లవ్ ఉన్నారన్న విషయం ఈశ్వర్ వర్మ తెలుసుకున్నాడు. అందుకేనా the great విరాన్స్ చక్రవర్తి ఆ మనస్విని మీద ప్రేమతో ఇండియాకి వచ్చాడు? అసలు అమ్ము పేరెంట్స్ ఆ అమ్ము అదే మనస్విని చనిపోయినట్లుగా ఎందుకు క్రియేట్ చేశారు? అసలు మనస్వినికి ఏమైంది? ఏవో మెంటల్ ఇష్యూస్ ఉన్నాయని తెలిసింది. ఆ విరాన్స్ చక్రవర్తి డైరెక్ట్గా కాకుండా మనస్విని పిఏగా ఎందుకు జాయిన్ అయ్యాడు? ఇదంతా ఏదో గందరగోళంగా ఉంది. ఇంకా నేను తెలుసుకునేది చాలా ఉంది అని ఈశ్వర్ వర్మ అనుకుంటూ ఉండగా న్యూస్లో సీఎం గురించి విప్లవ్ గురించి రావటం చూస్తూ ఉంటే ఈశ్వర్ వర్మ మైండ్కి ఎందుకు అనుమానంగా అనిపిస్తూ ఉంటుంది. ఇదంతా వీరానే చేయిస్తున్నాడని అర్థమవుతుంది ఈశ్వర్ వర్మకి. ఇది ఏదో మనకి పనికి వచ్చే వ్యవహారంలాగా ఉందే అని అనుకుంటూ ఉంటాడు ఈశ్వర్ వర్మ. అప్పుడే ఈశ్వర్ వర్మకి తన మనిషి ఒకడు ఒక ఫోటోని సెండ్ చేస్తాడు. ఆ ఫోటో చూడగానే ఈశ్వర్ వర్మకి ఆనందంతో తబ్బి ఉబ్బిబ్బైపోతాడు. ఆ ఫోటో మనస్విని రాజేంద్ర చక్రవర్తిని రోడ్డు మీద కొట్టే సిచ్యువేషన్ది. ఈ సిచ్యువేషన్ యూజ్ చేసుకుని ఆ వీరాని రాజేంద్ర చక్రవర్తిని అవమానించాలని అనుకుంటాడు ఈశ్వర్ వర్మ. ఇక్కడ విప్లవ్ తనని అరెస్ట్ చేస్తారని అండర్ గ్రౌండ్కి వెళ్ళి దాంకోవాలని అనుకుంటాడు. కానీ పోలీసులందరూ అన్ని చోట్ల విప్లవ్ని వెతుకుతూ ఉండటంతో విప్లవ్కి ఎక్కడికి వెళ్ళాలో తెలియటం లేదు.
పోలీసులను తప్పించుకుంటూ తిరుగుతూనే ఉన్నాడు విప్లవ్. ఈశ్వర్ వర్మ మనసుని రాజేంద్ర చక్రవర్తిని చెంప మీద కొట్టే ఆ ఫోటోని బాగా పరీక్షిస్తూ అసలు మనసుని ఎందుకు ఆ రాజేంద్ర చక్రవర్తి గారిని కొట్టింది? మనసుని అవతారం చూస్తూ ఉంటే ఏదో జరిగినట్టు అనిపిస్తుంది. విషయం ఏంటో తెలుసుకోవాలి అని అనుకొని తన మనిషి అయిన మనస్విని ఆఫీస్లోనే స్మిత ఉంది కదా అని స్మితకి ఫోన్ చేస్తాడు ఈశ్వర్ వర్మ. స్మిత చెప్పండి ఈశ్వర్ వర్మ గారు అని అడుగుతుంది. ఇప్పుడు ఈశ్వర్ వర్మ నేను కాదు నువ్వు చెప్పాలి, ఆఫీస్లో ఏదైనా జరిగిందా? నాకు తెలిసి ఈరోజు మనస్వినికి తన కొత్త ప్రాజెక్ట్ ప్రజెంటేషన్ ఉంది కదా, మరి ఆ మనస్విని రోడ్డు మీద ఎందుకుంది అని అడుగుతాడు ఈశ్వర్ వర్మ. స్మిత తడబడుతూ అదేం లేదు ఈశ్వరవర్మ గారు, ప్రజెంటేషన్ పోస్ట్పోన్ అయ్యింది, నిత్య మేడం హెల్త్ బాగోలేదు అందుకే అని అబద్ధం చెప్తుంది. ఈశ్వర్ వర్మ రాజేంద్ర చక్రవర్తి గారిని కొట్టడం గురించి స్మితని అడగవద్దు అని అనుకొని సరే ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే నాకు చెప్పు అని ఫోన్ కట్ చేస్తాడు. స్మిత ఈశ్వర్ వర్మ గురించి ఆలోచిస్తూ ఈశ్వర్ వర్మ ఎందుకు మనసుని మేడం గురించి అడుగుతున్నారు అని నిజం చెప్పకపోవటమే మంచిదయ్యింది అని ఆలోచిస్తూ వెంటనే వీర్కి ఫోన్ చేస్తుంది. వీర మనసుని దగ్గర నుండి రూమ్ బయటికి వచ్చి స్మితతో మాట్లాడుతూ ఉంటాడు. స్మిత వీరతో ఈశ్వర్ వర్మ అడిగిన విషయం చెప్తుంది. వీర్ ఈశ్వర్ వర్మకి ఇంకా బుద్ధి రావట్లేదు, ఇంకా మనసుని మీద ఒక కన్నేసి ఉంచాడనమాట అని సరే నేను చూసుకుంటాను అని ఫోన్ కట్ చేస్తాడు విరాన్స్ చక్రవర్తి. స్మిత నేను వీర్ గారికి అన్ని విషయాలు ముందే చెప్పడం మంచిదయ్యింది, లేకపోతే వీరగారు నన్ను క్షమించే వాళ్లే కాదు అని అనుకుంటూ స్మిత వీరాతో మాట్లాడటం గుర్తుకు తెచ్చుకుంటుంది. వీర్ స్మితని పిఏగా అపాయింట్ చేసుకున్న తర్వాత కావాలనే మనస్విని జలసీ ఫీల్ చేయాలని స్మిత చెయ్యి పట్టుకొని తన క్యాబిన్లోకి తీసుకువెళ్ళి డోర్ క్లోజ్ చేస్తాడు. స్మిత మాత్రం చాలా కంగారు పడుతూ ఉంటుంది. వీర్ కళ్ళల్లోకి చూడలేక గిల్టీ ఫీలింగ్తో తలదించుకుంటుంది. వీర్ స్మిత వైపుకి చాలా కోపంగా చూస్తూ చేసిన తప్పు చేసి ఇప్పుడు తలదించుకుంటే ఏం లాభం అని చాలా బేస్ వాయిస్తో అడుగుతాడు. అప్పుడు స్మిత ఆశ్చర్యపోతుంది. వీర్ నాకెలా తెలుసు అని అనుకుంటున్నావా? నాకు అన్ని విషయాలు తెలుసు, పోనీ పాపం ఆడపిల్ల అని ఊరుకున్నాను అని అంటూ ఉంటాడు వీర్ చాలా కోపంగా. స్మిత కన్నీళ్లు పెట్టుకుంటూ ప్లీజ్ వీర్ గారు, నేను నిజం చెప్తున్నాను.